Hi friends, welcome back to SK Creations. ఈరోజు ఇంట్లో ఉండే పదార్థాలతో సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు షాజీరా, అనాస పువ్వు, దాచిన చెక్క, నల్ల యాలుక, ఇలాచి, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, మరాఠీ మొగ్గ. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ కింద చేసుకోవాలండి. ఈ పౌడర్ని మనం బిర్యానీ మసాలా లాగా యూజ్ చేసుకుంటాము. ఇప్పుడు ఇక్కడ ఉల్లిపాయలు తీసుకుంటున్నామండి. చిన్న ఉల్లిపాయలు అయితే బిర్యానీలోకి టేస్ట్ బాగుంటాయి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. చికెన్ తీసుకున్నామండి. చికెన్ వచ్చేసి 1 కేజీ కాల్చిన చికెన్ ఇది. ఇది 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ తీసుకున్నామండి. ఇది పెద్దది ఏదైనా వెడల్పాటి గిన్నె పెట్టుకోండి, బిర్యానీకి పెద్దదైతేనే బాగుంటుంది. ఫస్ట్ ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. పల్లి ఆయిల్ ఇది. అండ్ ఇది వచ్చేసి నార్మల్గా సన్ఫ్లవర్ ఆయిల్ అండి. రెండు మిక్స్ చేసి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం ఇందులో షాజీరా, మరాఠీ మొగ్గ, ఇలాచి, అనాస పువ్వు, దాచిన చెక్క ఇవి వేసుకుంటామండి. ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఇవి ఒకసారి ఫ్రై అయ్యాక ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అవుతుంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్ వేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి ఇందులో. వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం చికెన్ అనేది ఇందులో వేసుకోవాలండి.
ఇప్పుడు చికెన్ వేసుకున్నాం కదండి, బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అనేది లిడ్ పెట్టి మనం ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూసారు కదండి, ఆయిల్ అంతా ఇట్లా ఫ్లోట్ అవుతుంది. సో ఇప్పుడు అందులో మనం కారం వచ్చేసి 4 టేబుల్ స్పూన్స్ వేస్తున్నామండి. 4 to 5 table spoons. కారం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వచ్చేసి ఒక 2 to 3 table spoons వేసుకుంటున్నాము. టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. ఇందులో కారం సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఏదైతే బిర్యానీ మసాలా గ్రైండ్ చేసుకున్నామో ఆ మసాలా అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం టేస్ట్ కోసం మమతా గరం మసాలా అనేది యాడ్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి ఒక 1 to 2 table spoons అనేది వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ వచ్చేసి మనకి 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్ పడుతుంది. సో దాని క్వాంటిటీ బట్టి మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టోటల్ వచ్చేసి 1 kg rice తీసుకుంటున్నానండి.
చూడండి, వాటర్ అనేది ఇప్పుడు మరుగుతుంది కదా. సో ఒక్కసారి వాటర్ అనేది బాయిల్ వచ్చాక రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది రైస్ అనేది వేసాం కదండి. ఇది అనేది ఒక్కసారి మనకి ఇలా మరిగాక సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని మనం మూత ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు లాస్ట్గా మనం కొత్తిమీర పుదీనా అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయినట్టే.